సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన ఖలేజా సినిమా పదిహేను ఏళ్ల తర్వాత రీరిలీజ్ అవుతోంది. బుక్ మై షోలో అడ్వాన్స్ బుకింగ్స్ అద్భుతంగా సాగుతున్నాయి. గంటకు పదమూడు సున్నా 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 టిక్కెట్లు అమ్ముడవుతుండటం ఆశ్చర్యకరం. సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన ఖలేజా మూవీ పదిహేను ఏళ్ల కిందట రిలీజైనా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్గా మిగిలిపోయింది. కానీ ఆ తర్వాత మెల్లగా ఈ సినిమాకు ఆడియన్స్ నుంచి పాజిటివ్ రివ్యూలు రావడం మొదలుపెట్టింది. టీవీలో టెలికాస్ట్ అయినప్పుడల్లా మంచి రెస్పాన్స్ వచ్చేది. ఇప్పుడీ మూవీని మే ముప్పయ్యో తేదీన రీరిలీజ్ చేయబోతున్నారు. ఖలేజా మూవీ మే ముప్పైన రీరిలీజ్ కానుండగా ఇప్పటికే బుక్ మై షోలో అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం గంటకు పదమూడు వేల టికెట్ల చొప్పున అమ్ముడవుతుండటం విశేషం. ఈ స్థాయి రెస్పాన్స్ను అసలు ఎవరూ ఊహించలేదు. అసలు రీరిలీజ్ మూవీస్ విషయంలో ఇదో సరికొత్త రికార్డు. గతంలో పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ మూవీ రీరిలీజ్ సమయంలో గంటకు గరిష్ఠంగా ఐదు, ఐదు వేల టికెట్లు అమ్ముడయ్యాయి. కానీ ఇప్పుడు ఖలేజా మూవీకి అంతకంటే ఎంతో ఎక్కువ స్థాయిలో టికెట్లు అమ్ముడవుతుండటం విశేషం. వారం రోజుల ముందే ఈ పరిస్థితి ఉంటే మూవీ రీరిలీజ్ దగ్గర పడే సమయంలో మరే స్థాయిలో ఈ టికెట్ల అమ్మకాలు ఉంటాయో ఊహించుకోవచ్చు. ఈ లెక్కన బాక్సాఫీస్ రికార్డులు కూడా తిరగరాయడం ఖాయం. త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో మహేష్ బాబు, అనుష్క జంటగా ఈ ఖలేజా మూవీ వచ్చింది. రెండువేల పది, అక్టోబర్ ఏడున మూవీ రిలీజైంది. అయితే భారీ అంచనాల మధ్య ఏకంగా రూ. ముప్పై కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమాకు బాక్సాఫీస్ దగ్గర షేర్ మాత్రం కేవలం రూ. పద్దెనిమిది కోట్లే వచ్చాయి. దీంతో నిర్మాతలకు నష్టాలే మిగిలాయి. అయితే తర్వాత అనూహ్యంగా మూవీకి పాజిటివ్ రివ్యూలు రావడం మొదలైంది. దీంతో ఐఎండీబీలో ఏడు ఆరు రేటింగ్ నమోదైంది. తమను కాపాడటానికి ఆ దేవుడే దిగి వస్తాడంటూ పాలి అనే ఓ మారుమూల గ్రామ ప్రజలు భావిస్తూ ఉంటారు. ఊళ్ళో ఒక్కొక్కరుగా కన్నుమూస్తుంటే తమను కాపాడే ఆ దేవుడి కోసం వెతుకుతుంటారు. అప్పుడే వాళ్లకు టాక్సీ డ్రైవర్ సీతారామరాజు రూపంలో ఆ దేవుడు దొరుకుతాడు. అసలు ఆ గ్రామంలో ఎందుకలా మృత్యువాత పడుతున్నారు? దీని వెనుక ఉన్నదెవరు? పాలి గ్రామస్థులు దేవుడిగా భావించే సీతారామరాజు వాళ్లను కాపాడతాడా అన్నదే ఈ ఖలేజా మూవీ స్టోరీ. త్రివిక్రమ్ మార్క్ డైలాగులు, డైరెక్షన్, మహేష్ నటన, మణిశర్మ మ్యూజిక్ ఈ సినిమాను ప్రత్యేకంగా నిలబెట్టాయి. తొలిసారి రిలీజైనప్పుడు నష్టాలనే మిగిల్చిన ఈ మూవీ రీరిలీజ్లో మాత్రం భారీగా లాభాలు తెచ్చిపెట్టేలా కనిపిస్తోంది. మొదటి విడుదలలో నష్టాలను చవిచూసిన ఖలేజా రీరిలీజ్తో బాక్సాఫీస్ను ఊపేయడానికి సిద్ధంగా ఉంది. అభిమానుల స్పందన చూస్తుంటే ఈ సినిమాకు భారీ విజయం సాధించడం ఖాయం.